తీయబోతున్నారు. Electric air fryer చేతుల మీదుగా తీయబోతున్నారు. సెకండ్ ప్రైజ్ విన్నర్ is
ఆ అదృష్టవంతులు ఎవరు చూస్తున్నటువంటి సిఎంఆర్ షాపింగ్ మాల్ కస్టమర్స్ అందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు.
స్పీకర్ ఆన్ చేయి. హలో, అస్సలాము అలైకుం. హనీఫా, హనీఫా నా మాట్లాడేది? मैं अजीज बात करता हूँ, అబ్దుల్ అజీజ్ ఎక్స్ మేయర్. వాలేకుమ్ సలాం. ఈరోజు సిఎంఆర్లో డ్రా తెస్తే నీకు కారు వచ్చింది బాబు. ఓకే, నువ్వు మాట్లాడుతున్నావు, హనీఫాకి ఇవ్వు, నీకు కాదు వచ్చింది. ఓ పాప పేరు మీద వచ్చిందా?
సిఎంఆర్ చంద్రబాబు
కూపన్ నెంబర్ అని చెప్పండి.
మన రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అయినటువంటి సీమెన్ గారు, ఎస్ వీరలక్ష్మి గారు,
పిలుసా?
అమూల్య గారు,
నాకు కనపడటం లే.
సి ప్రసాద్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన Chandana brothers C M R express sales సందర్భంగా కన్జ్యూమర్స్కి అందరికీ, కస్టమర్స్ అందరికీ ప్రతిరోజు బహుమతులు ఇస్తున్నారు. ఈరోజు నేను తీసిన డ్రాలో ఒక టాటా టియాగో కార్ డ్రాలో మన కోవూరుకి చెందిన, పొడుగుపాడుకు చెందిన హనీఫా అనే ఎయిత్ క్లాస్ చదివే పాప పేరు మీద వచ్చింది. నిజంగా ఒక కారు ఒక మధ్యతరగతి కుటుంబం తీసుకోవాలంటే కనీసం ఒక డెకేడ్, ఒక దశాబ్దం కష్టపడితే కానీ ఆ మధ్యతరగతి ఒక కార్ని కొనే స్థితికి రాదు. ఈరోజు ఇక్కడ షాపింగ్ చేసిన దానివల్ల ఈ యొక్క డ్రాలో కార్ రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇంకో ఐదు ప్రైజెస్ కానీ తీసాము. వాళ్ళన్నీ యుటెన్సిల్స్, యూటిలిటీసు, మిక్సీస్ అని, డిన్నర్ సెట్స్ అని ఇవన్నీ ఇచ్చాం. బైక్ కానీ లాస్ట్ వీక్ the bike ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా న్యూ ఇయర్కి మలేషియాకి పంపిస్తారంట కపుల్కి. కపుల్కైనా ఒకరికే కపుల్ కపుల్ you know so మీరు షాపింగ్ చేస్తే మీకు మలేషియా టూర్ మొత్తం మన సిఎంఆర్ వాళ్ళ తరపున వాళ్ళు అన్నీ కావాల్సిన అన్ని ఏర్పాట్లు చూసుకుంటారు.
కపుల్ కపుల్కి అండి.
ఇదే కాకుండా మళ్ళా సంక్రాంతికి ఇంకో బంపర్ కార్ డ్రా కానీ ఉంది. రెగ్యులర్గా ఎవ్రీ వీక్ ఈ బైక్స్, ఈ డైలీ డ్రాస్ ఇవన్నీ కంటిన్యూగా ఉంటాయి.
New year Sankranti express sale సందర్భంగా ఈరోజు మేము టాటా ఇండిగో కారు డ్రా తీ తీయడం జరిగింది. అబ్దుల్ అజీజ్ గారి చేతుల మీదుగా ఈ డ్రా తీసాం. పడుగుపాడు అంటే కొవ్వూరు వాస్తులు పడుగుపాడు హనీఫా హనీఫా ఈ కారు టాటా ఇండిగో కారుని గెలుచుకున్నారు. అలాగే మా డైలీ డ్రా గృహ ఉపకరణాలు అంటే హోమ్ అప్లయన్స్ మరియు మా వీక్లీ డ్రా షూటర్ మా డ్రా తీస్తానికి అబ్దుల్ అజీజ్ గారి చేతుల మీదుగా వాళ్ళ బహుమతి ప్రదానం చేయడం జరిగింది. అలాగే మా చందనా బ్రదర్స్ అధినేత చంద్రమోహన్ గారు ఫిఫ్టీ ఇయర్స్ స్థాపించి మా చందన సంస్థను స్థాపించి యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా మీ ఈ గిఫ్ట్లు ఈ ఈ స్కీమ్లు ప్రవేశపెట్టాం. అలాగే మా అలాగే మా నెల్లూరు ప్రజానాయ ప్రజానీకానికి వాళ్ళ మా కస్టమర్ దేవుళ్ళు అందరికీ మా బంగారాభరణాలు కావచ్చు, మా టెక్స్టైల్స్ విభాగం కావచ్చు, రెడీమేడ్ విభాగం కావచ్చు, అన్నీ బంపర్ ఆఫర్స్ అంటే one plus one, one plus two మరియు అతి తక్కువ కాస్ట్ టు కాస్ట్ ఛాలెంజ్ ధరలు కూడా ఇస్తున్నామండి. దీన్ని మన కస్టమర్లు అందరూ వినియోగించుకున్న మరీ మరీ కోరుచున్నాం.
సిఎంఆర్ ఎక్స్ప్రెస్ సేల్ని ఆదరిస్తున్న సింహపురి ప్రజానీకానికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మార్కెట్లో ఎన్నో అనేక షాపులు, కొత్త కొత్త షాపులు వస్తున్నప్పటికీ చందన సిఎంఆర్ మీద విశేష ఆదరణ చూపిస్తూ మా ఎక్స్ప్రెస్ సేల్ని అద్భుతంగా విజయవంతం చేస్తున్న ప్రజలకు, వినియోగదారులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అంతేకాకుండా ఈ ఎక్స్ప్రెస్ సేల్ వల్ల ప్రజలకు కొంత మనం సంపాదించిన సంస్థ సంపాదించిన ఆదాయంలో కొంత భాగం ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి ఏడాది పండుగలప్పుడు కానీ ఏదైనా శుభదినాలప్పుడు కానీ ఇట్లాంటి టైంలో ఒక గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ గిఫ్ట్లు ఇప్పుడు ఇచ్చిన ఎక్స్ప్రెస్ సేల్ గిఫ్ట్లు నలభై ఐదు రోజుల పాటు ఉంటాయి. రోజుకు ఐదు గృహోపకరణాలు, వారం వారం ఒక స్కూటరు, అలాగే ఒక టాటా రెండు టాటా టియాగో కార్లు, ఒక జంటకు మలేషియా ట్రిప్పు జనవరి ఫస్ట్కి పంపడం జరుగుతుంది. ఇదేంటంటే ఇంత వ్యయ ప్రయాసాల గురించి కూడా చందన సంస్థ ఎందుకు చేస్తుందంటే మనం సంపాదించింది ప్రజల నుంచి, ఆ సంపాదనలో వారికి కొంత ఇవ్వాలనే ఉద్దేశంతో తిరిగి బహుమతులుగా అందజేయడం గొప్ప విశేషం.
C M R shopping mall Chandana brothers లో Christmas, New Year, Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.